రుచిగా దొరికే చిరుతిండ్లకు ప్రజలు అలవాటు పడ్డారు. రుచి కోసం కొందరు, ఇంట్లో తయారు చేసుకునే ఓపిక తీరిక లేక మరికొందరు బయట దొరికే ఆహార పదార్థాలను తినడం అనివార్యంగా మారింది. ఈ అవకాశాన్ని ఆసరాగా తీసుకున్న కొందరు వ్యాపారులు కల్తీ పదార్థాలు, కుళ్ళిపోయిన వస్తువులు, కలుషిత నీటితో ఆహార పదార్థాలు తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. తనిఖీ చేయవలసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు మామూళ్ల మత్తులు జోగుతూ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కల్తీ ఆహార పదార్థాల దందా జోరుగా సాగుతోంది. కల్తీ ఆహార పదార్థాలు దందా వ్యాపారులకు కాసుల వర్షం కురిపిస్తుంటే ప్రజలకు ప్రాణాంతకంగా మారుతుంది. కల్తీ కల్తీ కల్తీ, ప్రతిదీ కల్తీమయంగా మారింది. ఆహార ఉత్పత్తులను సైతం కల్తీ పదార్థాలతో తయారు చేస్తున్నారు. హోటళ్లు, దాబాలు, మెస్లు, టిఫిన్ సెంటర్లు, స్వీట్ హౌజులు, బేకరీలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో కల్తీ పదార్థాలతో ఆహార ఉత్పత్తులను తయారు చేయడమే కాకుండా నాణ్యతా ప్రమాణాలు, పరిశుభ్రత పాటించకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. తినుబండారాలు ఆకర్షణీయంగా కనిపించడం కోసం, రుచిగా ఉండేందుకు కెమికల్స్తో కూడిన రంగులు వాడుతున్నారు. కుళ్ళిపోయిన పదార్థాలు సైతం కలుపుతున్నాయి. హోటల్స్, దాబాలు, టిఫిన్ సెంటర్లలో దొరికే తినుబండారాలు రుచిగా ఉండడంతో ప్రజలు లొట్టలేసుకుంటూ తింటున్నారు. అవి ఎలా తయారవుతున్నాయి, అందులో ఏం కలుపుతున్నారనే విషయాలను మాత్రం ఆలోచించడం లేదు. తినుబండారాలను తయారు చేస్తున్న ప్రదేశాలను చూస్తే వామిటింగ్ వచ్చే విధంగా ఉంటున్నాయి. వాటిని తయారు చేస్తున్న విధానం, కలుపుతున్న కల్తీ పదార్థాలు, కుళ్ళిపోయిన వస్తువులు చూస్తే జీవితంలో చిరుతిళ్ళు తినకూడదనే అభిప్రాయం కలుగుతుంది. కల్తీ పదార్థాలు, కుళ్ళిపోయిన వస్తువులతో తయారు చేసిన ఆహారం భుజిస్తే అసిడిటీ, ఉబ్బసం, జీర్ణకోశ సంబంధిత రుగ్మతలతో పాటు దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. అలాగే ఆహార పదార్థాల తయారీలో మరిగించిన మంచి నూనెను మళ్లీ మళ్లీ వాడుతున్నారు. మరిగిన నూనెను పారబోయకుండా అందులోనే కొత్త నూనె పోసి వాడుతున్నారు. దీంతో లేత పసుపు రంగులో ఉండవలసిన నూనె బ్లాక్ కలర్లోకి మారిపోతుంది లేదా కందెనలాగా చిక్కగా తయారవుతుంది. అయినప్పటికీ అదే నూనెలో తినుబండారాలు కాలుస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు.
ఈ కాలంలో అందరం ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈవినింగ్ పూట స్నాక్స్కి అలవాటు అయ్యారు బాగా. ప్లస్ బయట చిరుతిండ్లకు, ప్లస్ మామూలుగా హోటల్ ఫుడ్కి అందరూ కూడా ఇంట్లో చేసుకోలేకనో కొందరు టైంకి ఈ ఆఫీస్ ఈ రోజు పోయే పనులకు వెళ్ళే వాళ్ళు కూడా టైం లేక ఇంట్లో చేసుకోలేక చిరుతిండ్లకును బయట ఫుడ్కి బాగా అలవాటు పడిపోయినారు. కానీ బయటి ఫుడ్ బయటికి మీకు రంగురంగులుగా హంగులతో చాలా రుచిగా అంటే అద్భుతంగా కనిపిస్తాయి. కానీ కొన్ని మీరు కూడా చాలా వెతుక్కొని చాలా జాగ్రత్తగా వీటిని చూసుకొని తినాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ హోటల్లో కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ, ఈ చాట్ సెంటర్లో కానీ వీటిని తయారు చేసేటందుకు వాడే పదార్థములు కానీ అన్నీ కూడా కలుషితం కాకుండా చూడాల్సిన అవకాశం ఉంది. వాటికి వాడే పదార్థాలు కానీ, వీటికి వాడే మసాలా పొడులు కానీ, ఈ ఆయిల్ కూడా 2 సార్లు 3 సార్లు దాన్ని వేడి చేసి మరిగించి మళ్ళీ అదే ఆయిల్ని రీయూజ్ చేయడం వల్ల చాలా దుష్పరిమాణాలు జరుగుతాయి, కలుగుతాయి పర్సన్స్కి. అనగా ఫస్ట్ దీని గురించి మాట్లాడదాం మనం. ఎలా అంటే ఈ ఆయిల్ తోటి మనకు ఫస్ట్ ప్రైమరీగా వచ్చేటి ఏమో అసిడిటీ ఒకటి ఉంటుంది ప్రైమరీగా మనకు కనిపించేది. అండ్ లాంగ్ స్టాండింగ్లో కూడా ఒబెసిటీ వస్తుంది, మనిషి లావెక్కిపోతూ ఉంటాడు రోజు బయట ఫుడ్ తినడం వల్ల, ఈ ఆయిల్స్ వాడడం వల్ల. అండ్ లాస్ట్కి ఇలాంటి ఆయిల్స్ వాడడం వల్ల మనకు తెలిసింది ఏంటంటే ఇది క్యాన్సర్ కారకం కూడా కలగజేస్తుందని మనకు ఇంతకుముందు కూడా మనము ఇలాంటి కేసులు ఉన్నాయి.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పలు ఆహార పదార్థాల తయారీ కేంద్రాలను సిటీ న్యూస్ పరిశీలిస్తే విస్తుగొలిపే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఒక చోట నల్లగా మారిన నూనె దర్శనమివ్వగా మరో చోట కందెనలాగా చిక్కబడిన నూనె ప్రత్యక్షమైంది. ఇదేమిటని ప్రశ్నిస్తే వేడి చేస్తే పల్చబడుతుందని చెప్పడం కొసమెరుపు. ఇలాంటి నూనెలు వాడడం వల్ల గుండె సంబంధిత వ్యాధులతో పాటు క్యాన్సర్ కారకం అవుతుందని వైద్య నిపుణులు అంటున్నారు. అలాగే హోటళ్లు, గప్చుప్ బండి వాళ్ళు, టిఫిన్ సెంటర్లలో కలుషితమైన నీటిని వినియోగిస్తున్నారు. కలుషితమైన నీటితో ఆహార పదార్థాలు తయారు చేసి విక్రయిస్తున్నారు. ఈ విషయం తెలియని ప్రజలు హోటల్స్, టిఫిన్ సెంటర్స్లో ఆహార పదార్థాలను ఇష్టంగా తింటున్నారు. సాయంత్రం అయితే చాలు గప్చుప్ బండ్ల వద్దకు వెళ్లి పానీపూరి లాగేస్తున్నారు. కలుషితమైన నీటితో తయారు చేస్తున్న ఆహారం తీసుకుంటే డయేరియా, హెపటైటిస్ ప్రబలే అవకాశం ఉందని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు.
సో ఈ రీయూజ్ ఆయిల్ వాడడం వల్ల LDL cholesterol అనేది కూడా బాగా పెరిగి హృదయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. సో ఇలాంటి ఆయిల్స్ చాలా ప్రమాదకరము. వాటిని రీయూజ్ చేయడము, రీహీట్ చేయడము అండ్ పరిశుభ్రత అనేది మెయింటైన్ చేయకపోతే ఎలాంటి ఫుడ్ సెంటర్స్లో కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ జాండిస్ అనగా హెపటైటిస్ ఏ అనే వైరస్తో బాగా స్ప్రెడ్ అయిపోతున్నది. ఇది జనరల్గా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో బయట ఫుడ్ తినే పర్సన్లో కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇది కంటామినేటెడ్ ఫుడ్, కంటామినేటెడ్ వాటర్ తోటే బాగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఎక్కడైతే ఫుడ్ కంటామినేషన్ ఎక్కువ జరుగుతుందో అక్కడ నుంచి ఇది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ పేషెంట్లలో కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, జాండీస్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ పేషెంట్కి ఏది తిన్నా కూడా ఓకారం వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, ఏది తినలేకపోతారు, కడుపు ఉబ్బసంగా ఉంటుంది, జ్వరం వస్తూ ఉంటుంది. జ్వరం వచ్చినాక వారం 10 రోజులకు మనకు జాండీస్ అనేది కనిపిస్తుంది ఇందులో. అండ్ పేషెంట్ కూడా దాదాపు ఒక 5 కేజీల వెయిట్ లాస్ కూడా అవ్వడం జరుగుతుంది. అండ్ ఇది కాకుండా ఈ వీటికి వాడే రంగులు కూడా, ఈ మసాలా పొడులకు, ఈ ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్, వీటితో కూడా చాలా దుష్పరిణామాలు ఉంటాయి. ఎలా అనగా ఏంటంటే చాలా తిన్న వెంటనే మనిషికి ఇది తిన్నదంతా పేరుసుకొచ్చినట్టు, ఆ పైకి ఎక్కువచ్చినట్టు అనిపించడము, కడుపు ఉబ్బినట్టు అనిపించడము, కడుపు నొప్పిలాగా అనిపించడము, కొందరికి పడక వాంతులు విరేచనాలు అవ్వడము. అండ్ ఈ స్టోరేజ్ ఆఫ్ the food కూడా, ఇప్పుడు బయట బిర్యానీ బాగా అద్భుతంగా అనిపిస్తుంది మీకు, కానీ తిన్నాక ఏదంటే అది ఫ్రిడ్జ్లో పెట్టడము, దాన్ని తీసి మళ్ళీ రీహీట్ చేయడము, దాన్ని వాడడానికి వండడము, దాన్ని మనకు ఆరగించడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడు కానీ మీ మేలుకోరి నేను చెప్పేది ఏంటంటే ఇంట్లో చేసే ఫుడ్సే ఇంపార్టెంట్. ఈవినింగ్ స్నాక్స్ కింద మీరు చాలామంది బజ్జీలు తినడము, పునుగులు తినడము, ఆ తర్వాత బయట టిఫిన్స్ తినడము, ఈ మసాలా చాట్స్ తినడము, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు మందం అవి మీ నాలుక వరకు టేస్ట్గా ఉంటాయి, కానీ లోపల మాత్రం అజీర్తికి ప్లస్ లోపల చాలా ఇబ్బందికి మీకు తెలియని ఒక ప్రాబ్లం అనేది మీ వెనకాలనే జరిగిపోతూ ఉంటుంది. కనుక చాలా చూసుకొని జాగ్రత్తగా బయట ఫుడ్ తినకుండా, అత్యవసరమైతే తప్ప అది కూడా మంచి ఫుడ్ ఎక్కడ ఉంటుందో చూసుకొని మీరు ఆరగించాల్సిన అవసరం ఉంటుంది. ఆ చిరు చిరు తిండ్లు అనేది తినకపోవడమే బెటర్. ఈ మధ్యన అన్నీ కూడా కల్తీ అవుతున్నవి, కూల్ డ్రింక్స్తో సహా. చిన్నపిల్లలు కూడా బాగా ఈ బయట ఫుడ్స్ తినడం వల్ల చిన్నపిల్లలు కూడా ఊబకాయానికి గురవుతున్నారు. ఈ మధ్యన మనం గమనిస్తూ ఉంటే అందరు పిల్లలు కూడా లావెక్కిపోవడము ఈ ఫుడ్ హ్యాబిట్స్ తోటే జరుగుతుంది. వాటికి వాళ్ళకు అలర్జీస్ రావడము, ఊరికే దగ్గుతూ ఉండడము, ఈ తుమ్ములు లాంటివి రావడము, కడుపు అజీర్తి, వాళ్ళు కూడా తినలేకపోవడము, వెయిట్ గెయిన్ ఇష్యూస్ ఇట్లాంటివి కూడా అన్నీ జరుగుతూ ఉంటాయి. సో లాంగ్ స్టాండ్ ఇది రక్తహీనతకు కూడా దారితీస్తూ ఉంటుంది. బాగా డైలీ కూడా ఈ బయట ఫుడ్స్ అలవాటు ఉన్న చిన్నపిల్లల్లో ఇది కూడా గమనిస్తూ ఉంటాము. సో హైయెస్ట్ అంటే ప్రాబ్లం క్యాన్సర్ వరకు కూడా ఇట్లాంటి ఇవి కంటిన్యూస్గా ఇలాంటివి వాడడం వల్ల ఇది దారితీస్తుంది. కనుక మనం వీలైనంత వరకు వీటికి దూరంగా ఉండడమే మంచి పద్ధతి అని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కలుషితమైన నీటితోటి మనకు ఈ డయేరియా రావచ్చు, ఈ హెపటైటిస్ ఏ, నేను ఇంతకుముందు మెన్షన్ చేసినట్టు హెపటైటిస్ ఏ రావచ్చు. దానివల్ల నేను ఇంతకుముందు మీకు మెన్షన్ చేసినట్టు ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత వాంతులు, విరేచనాలు, జ్వరము ఇలాంటివి ఉంటాయి. మేజర్గా ఏంటంటే ఈ మధ్యకాలంలో మన ఏరియాలో మాత్రం హెపటైటిస్ ఏ అనేది బాగా స్ప్రెడ్ అయింది. ఇది రెండు విధాలుగా స్ప్రెడ్ అవుతుంది. ఈ పరిశుభ్రంగా హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, ఫుడ్ ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు శుభ్రంగా చేతులు కడుక్కొని ఫుడ్ అనేది ముట్టుకొని వాళ్ళు దాన్ని వండాలి. తప్పకుండా పరిశుభ్రత లేకపోతే హ్యాండ్ వాష్ చేసుకోకుండా వాళ్ళు మామూలుగా ఫుడ్ హ్యాండ్లింగ్ చేస్తే అది ఈజీగా స్ప్రెడ్ అయ్యేటందుకు ఛాన్స్ ఉంటుంది. మేజర్గా ఈ హెపటైటిస్ ఏ అనేది ఈ మధ్యకాలంలో గమనించినాము.
జిల్లా కేంద్రంలో విచ్చలవిడిగా సాగుతున్న కల్తీ ఆహార పదార్థాల దందాను అరికట్టడంలో సంబంధిత ఫుడ్ సేఫ్టీ అధికారులు విఫలమయ్యారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కల్తీ వస్తువులతో, కుళ్ళిన పదార్థాలతో ఆహార పదార్థాలను తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వ్యాపారులపై తగిన చర్యలు తీసుకోవడంలో సంబంధిత అధికారులు అవలంబిస్తున్న ఉదాసీన వైఖరికి కారణమేమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. నిత్యం తనిఖీ చేయవలసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతూ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఫుడ్ ఇన్స్పెక్టర్లకు నెలవారీగా, సంవత్సరం వారీగా ముడుపులు అందుతాయని, అందుకోసం కింది స్థాయి సిబ్బంది మధ్యవర్తులుగా వ్యవహరిస్తారని పలువురు ఆరోపిస్తున్నారు. దీంతో ఫుడ్ ఇన్స్పెక్టర్లు తనిఖీ చేయడం మాట పక్కన పెడితే కనీసం డ్యూటీకి సైతం సక్రమంగా రావడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. ఎవరైనా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తే ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏడాదికోసారి తనిఖీలు చేస్తారని, తనిఖీలకు వచ్చే సమయంలో ముడుపులు ఇచ్చే వారికి ముందస్తు సమాచారం అందిస్తారని, వారికి నెలవారీ మామూలు ఇవ్వని వారి షాపులను మాత్రమే తనిఖీ చేస్తారని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం స్పందించి కల్తీ పదార్థాలు, కుళ్ళిన వస్తువులు, కలుషితమైన నీటితో ఆహార ఉత్పత్తులను తయారు చేసి విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వ్యాపారులపై తగిన చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.